Welcome to S R Media. Punganur మండలం చదళ్ళ గ్రామంలో వెలసిన శ్రీ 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 సప్తమాతృకా సమేత శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం నందు శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలను చౌడేశ్వరి దేవి ట్రస్ట్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు గణపతి హోమంతో ప్రారంభించి సుబ్రహ్మణ్య హోమం, నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, చౌడేశ్వరి హోమం పూర్ణాహుతితో పూర్తి చేయడం జరిగిందని ఆలయ ప్రధాన కార్యదర్శి శివకుమార్ రెడ్డి ఆదివారం తెలియజేశారు. ఈ పూజా కార్యక్రమంలో చదళ్ళ గ్రామ ప్రజలే కాకుండా నియోజకవర్గంలోని పలు ప్రాంతాలకు చెందిన భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు అని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. అమ్మవారికి విశేష అలంకరణతో పాటు ఆలయాన్ని కూడా పూలతో విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు, ఆలయ ప్రధాన కార్యదర్శి శివకుమార్ రెడ్డి, నరేంద్ర రెడ్డి, నారాయణ రెడ్డి, వెంకటరమణారెడ్డి, జైపాల్ రెడ్డి, శంకర్ రెడ్డి, వెంకటరెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, చిట్టి తదితర ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదళ్ళ గ్రామంలో వెలిసి శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయంలో సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆలయం ప్రతిష్ఠించిన తర్వాత ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా అమ్మవారి జయంతి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజు కూడా అమ్మవారి జయంతి పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా అమ్మవారిని పూజించడం జరిగింది. ఉదయాన్నే గణపతి ప్రార్థన, కలశారాధన, అమ్మవారి పంచ ఫలాభిషేకం ముగించుకొని గణపతి హోమం, సుబ్రహ్మణ్య హోమం, మృత్యుంజయ హోమం, అమ్మవారి మూలమంత్ర హోమం ఇన్ని హోమాలు ముగించుకొని కలశాభిషేకం ముగించుకొని అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ఈరోజు అమ్మవారిని పూజించడం జరిగింది. చాలా వైభవోపేతంగా అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం చాలా సస్యశ్యామలంగా అమ్మవారి ఆశీస్సులతో చాలా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఇంతటి మహత్కార్యాలన్నీ వైభవోపేతంగా గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆలయ ట్రస్టు నిర్వహిస్తున్నందుకు మా ట్రస్టు సభ్యులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా వారి మీద, వారి కుటుంబాల మీద ఉండాలని, వాళ్ళు ధనకనక వస్తు వాహన సమృద్ధిగా దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అంతేకాకుండా ఇటువంటి మహత్కార్యాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అలంకరిస్తూ విశేషంగా భక్తులకు దర్శనం ఇస్తున్న ఆ పూజలు నిర్వహిస్తున్న మన బాబు స్వామి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఆ అమ్మవారు వారిని కోరి ఈ ఆలయంకు రప్పించుకున్నారేమో అన్నట్లుగా స్వామి కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అంతేకాకుండా ఇటువంటి మహత్కార్యాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అలంకరిస్తూ విశేషంగా భక్తులకు దర్శనం ఇస్తున్న ఆ పూజలు నిర్వహిస్తున్న మన బాబు స్వామి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఆ అమ్మవారు వారిని కోరి ఈ ఆలయంకు రప్పించుకున్నారేమో అన్నట్లుగా స్వామి కూడా లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి నిత్యం కొలవడం జరుగుతుంది. చాలా వైభవోపేతంగా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆలయ అభివృద్ధి కూడా దినదిన ప్రవృద్ధిమానంగా రోజు రోజుకి ఇంతింత వటుడింత అన్నట్లుగా ఇక్కడ జనాకర్షణ పెరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, త్వరలో దసరా మహోత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి మా మీద ఇంకా బాధ్యత పెరిగింది. పోయిన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మేము ఊహించిన దానికంటే పది రెట్లు ఎక్కువ శాతం ఇక్కడ జనాలు రావడం జరిగింది. ఈసారి ఇంకా దానికంటే ఇంకా పది రెట్లు ఎక్కువ అనగా చాలా బాధ్యత అమ్మవారు మమ్మల్ని పెంచింది. ఖచ్చితంగా మా బాధ్యతను మేము నిర్వహిస్తూ అమ్మవారి సేవకై అనునిత్యం పాటుపడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.